Jubileehills by elections జరుగుతున్నాయి, ఇంకో పదిహేను రోజుల్లో ఓటింగ్ కూడా ఉంటది. ఎట్లుంది పరిస్థితి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది? బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ?
బీజేపీది ప్రభావం తక్కువగానే ఉంది. అంటే మేము ఏ పార్టీకి సంబంధించిన మనుషులు వ్యక్తులు కాదు కాబట్టి మేము చెప్తున్నాం. కానీ ఇద్దరి మధ్య, బీఆర్ఎస్ మధ్య అలాగే కాంగ్రెస్ మధ్య చాలా టఫ్ పోటీ జరుగుతుంది. ఈ రోజుకున్న పరిస్థితి అయితే నవీన్ యాదవ్ కొంచెం ముందంజలో ఉన్నారు, వాస్తవంగా చెప్పుకోవాలి మనం. అది ఎవరి కోసం మనం ఏ పార్టీ కాదు కాబట్టి చెప్తున్నాను. ప్రస్తుతానికైతే నవీన్ యాదవ్ కొంచెం ముందంజలో ఉన్నారని చెప్పి తెలుస్తుంది. నిజంగా చాలా గట్టి పోటీ. అయితే జూబ్లీహిల్స్ ప్రజలుగా మేము అనుకుంటుంది ఏంటంటే, మేము మా మనసులో ఉన్న మాట చెప్పాలి, ఎందుకంటే చెప్పకపోతే సమాజానికి మంచి మాటలు నాలుగు మాటలన్నా చెప్పాలి. ఈవేళ మనం మన జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏ డివిజన్లు ఏ డివిజన్లో ఎంతమంది కోటీశ్వర్లు ఉన్నారో అంతకంటే ఎక్కువ మంది పేదలు ఉన్నారు. ఏ డివిజన్లో బాగా బస్తీలు కూడా ఎక్కువ. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారిని గెలిపించుకుంటే ఖచ్చితంగా ఈ మూడు సంవత్సరాల్లో బ్రహ్మాండమైన అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మేము కోరుకునేది నవీన్ యాదవ్ గారి గెలుపు. నవీన్ యాదవ్ గారు గెలిస్తే ఈ మూడు సంవత్సరాల్లో అద్భుతమైన ప్రగతి సాధించే ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. లేదు అటు బీఆర్ఎస్ లేకపోతే బీజేపీఓ గెలిస్తే ఒక ఎమ్మెల్యే సీట్ పెరగడం తప్ప అభివృద్ధి కుంటుపడే అవకాశం ఉంది. కాబట్టి నవీన్ యాదవ్ గారు గెలిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.